అడాజేన్మే పాడు జన్మగా చూసేటి ఈ ఒక్క పాపిష్టి రాజ్యములోన దేశములోన ఆడ జన్మ ఎత్తి బాధపడే కంటే గోసపడే కంటే అడవిలో మానయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
బాధపడకంటే కోసపడకంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
అయ్యయ్యో అన్నా గోవిందారాజా, నాకొక్క చెల్లని చేతులా పెట్టి మరి మునకాలెక్క నీ ఎత్తు నన్ను దాది నీ ప్రేమకు అన్నా నన్ను దూరం చేసి అన్నా ఆ చెట్ల పాలు నన్ను చేస్తావానే అన్నో నా అన్నా గోవిందా.
బాధపడకంటే కోసపడకంటే అడవిలో మనని పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
అన్నంగా తిన్నాడు ఆడి దాని తోటి నాకేం ఆరాటం, ఈ చెల్లె తోటి నాకేమి బాధని అన్నా. నీ మీద అట మాత్రం తూమి ఎత్తంటే ఈ చెల్లె పాడబడది పుట్టి అవను చంపింది అయ్యను చంపిందని బొటి నేను తీసి నా గొంతులేసి నొక్కి పడితే నా పుక్కెడ ప్రాణం ఆకువనంగా ఓ వంద మీద గడ్డి మొలుసు అన్నా. ఇవల్ల ఈ బాధ నేను చూడపోతూ, ఇవల్ల ఈ కష్టం చూడపోతూ, ఇలా ఇంతెత్తు దాది అన్నా నన్నే.